జనసేన జనవాణి కార్యక్రమంలో అర్జీదారులు ఇబ్బందులకు లోనయ్యారు. ఈ సమస్యలపై డిప్యూటీ సీఎం స్పందించాలంటూ ప్రజలు డిమాండ్ చేశారు.
మునుగోడు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని చౌటుప్పల్ మున్సిపాలిటీ పరిధిలో రత్ననగర్ బేడబుడగ జంగాల కాలనీలో కొత్తగా ఎన్నికైనటువంటి వ్యవసాయ market chairman Ubbu Venkataiah, vice chairman block Congress అధ్యక్షులు ఆకుల ఇంద్రసేనారెడ్డి, డైరెక్టర్ పబ్బు శ్రీకాంత్ గౌడ్ ని మాజీ వార్డు సభ్యులు శ్రీ సీతారామ దేవస్థానం మాజీ ధర్మకర్త బేడబుడగ జంగాల మునుగోడు నియోజకవర్గం అధ్యక్షుడు పస్తం గంగరాములు, మునుగోడు ప్రధాన కార్యదర్శి మాదాని గోపాల్, మండల అధ్యక్షుడు తురుపాటి శంకరయ్య, శ్రీ సీతారామ దేవస్థాన ధర్మకర్త తురుపాటి నరసింహ కొత్తగా ఎన్నికైనటువంటి వ్యవసాయ మార్కెట్ కమిటీని బేడబుడగ జంగాల కమిటీ నుంచి సన్మానించడం జరిగింది. అదేవిధంగా వ్యవసాయ మార్కెట్ ఎస్సీ రిజర్వేషన్ను అమలుపరచాలని వ్యక్తి ప్రియతమ నాయకుడు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మునుగోడు టైగర్ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి బేడబుడగ జంగాల ఉపకులాల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అధ్యక్షుడు పస్తం గంగరాములు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పస్తం యాదయ్య, పస్తం కృష్ణ మాదాని, ఎల్లప్ప పస్తం రాంబాబు, తూర్పాటి దశరథ, తూర్పాటి పెంటయ్య, తూర్పాటి నరసింహ, పస్తం శ్రీను, తురుపాటి నరసింహ, పస్తం కుమార్, తురుపాటి గోపి కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.